మామూలుగా అయితే ఎవరైనా ఈగోకి తీసుకోవాలి, ప్రెస్టేజ్కి తీసుకోవాలి, కొట్టి చూపించాలి. కానీ పంత్ మాత్రం అయ్యర్ ఐడియా నిజం చేస్తూ అయ్యర్ కెప్టెన్సీ గొప్పగా ఉంది అని సర్టిఫై చేస్తున్నట్టుగా వెంటనే loose shot, silly shot, Gavaskar మాటలో చెప్పాలంటే స్టూపిడ్ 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 షాట్ ఆడి దొరికిపోయాడు. ఈ షాట్ చూసిన తర్వాత పంత్ ఫ్యాన్స్కే కాదు సగటు క్రికెట్ అభిమానులకి ఆశ్చర్యం అనిపించింది. పంత్ ఏంటి దాదాపు ఏడెనిమిదేళ్ల నుంచి ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడుతున్నా గానీ ఇంత బుర్ర లేకుండా ఉన్నాడు అని చాలా మందికి కోపం వచ్చింది. అందుకోసమే ఇవాళ మోస్ట్ ట్రెండింగ్ ఎలిమెంట్ ఏదైనా ఉంది అంటే అది పంత్ ఆట తీరే. పంత్ని పకోడీ చేసి ఇప్పుడు సోషల్ మీడియా ఆడుకుంటున్న తీరు కనపడుతోంది. నిజమే, పంత్కి ఇలా జరగాల్సిందేనేమో. ఎందుకంటే పంత్ లాంటి టాలెంటెడ్ ప్లేయర్, ప్రత్యర్థి బౌలర్ ఎంత టఫ్ అయినా ఎంత పేస్ ఉన్నవాడైనా సరే ఎదుర్కొనే గ్రిట్, అన్నిటికీ మించి మిడిల్ ఆర్డర్ స్లాట్, అందులోనూ లెఫ్ట్ హ్యాండర్, ఇండియాకి ఒక ట్రెజర్. అందుకోసమే పంత్కి ఇప్పటి వరకు చాలా అవకాశాలు వచ్చాయి.